రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో కాలాబట్టి black rice, vitamin B12, vitamin E, magnesium deficiency మరియు క్యాన్సర్ కణాలు నిరోధించే గుణాలు కలిగిన కాలాబట్టి బ్లాక్ రైస్ ప్రస్తుతం చేత దశలో ఉంది. అలాగే ఇది కాలా నమక్ బియ్యం, చెట్టు పచ్చగా ఉండి బియ్యం గింజ లోపల కూడా నలుపు రంగులో ఉండే కాలా నమక్ అత్యంత విలువైన ఔషధ గుణాలు కలిగి ఉండి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతూ తీసుకోవడానికి ఆహారం కూడా అనుకూలంగా ఉండే విధంగా ఉండే కాలానమక్ వెరైటీ ఇది. అలాగే మన వ్యవసాయ క్షేత్రంలో అన్ని దేశీయ వెరైటీ వరి విత్తనాలు, 6 రకాల దేశీయ వరి విత్తనాలను ఇందులో సాగు చేయడం జరుగుతుంది. కనిపిస్తున్న ఈ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం మొత్తంలో అన్నీ కూడా దేశీయ వెరైటీసు, ఔషధ గుణాలు కలిగి ఉండి ప్రతిదీ మన శరీరంలో ఉన్న అనేక భాగాలకి ఉపయోగపడే రకరకాలైన మా పూర్వీకులు ఉపయోగించిన విత్తనాలను సేకరించి వాటిని సాగు చేయడం జరుగుతుంది. మీ రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో మీ రైతు రాజేంద్ర.